నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలంలోని బంజర గ్రామంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన రైతు రుణమాఫీ సంబరాలు జరుపుకుంటున్నారు. బంజర గ్రామంలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన బంజర గ్రామ ప్రజలు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ గ్రామ పార్టీ అధ్యక్షులు బోమోజు అనిల్, గాయం అర్జున్ రెడ్డి, వడాల దేవేందర్ రెడ్డి, ఆరాల సుధాకర్, నరేష్, పార్ష బోడ వెంకన్న గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.